ఫ్రెండ్స్, నలభై ఏడు మంది భారతీయులకు ఉరి, తీవ్ర దుఃఖంలో కుటుంబాలు. ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసి అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ఎక్కువ మంది భారతీయులను ఉరితీసే దేశాలలో యెమెన్ లేదా సౌదీ అరేబియా లేవు. విదేశాంగ మంత్రిత్వ శాఖ విడుదల చేసిన డేటా ప్రకారం ప్రస్తుతం విదేశాలలో కనీసం పదివేల నూట యాభై రెండు మంది భారతీయులు ఉన్నారు. గత ఐదేళ్లలో నలభై ఏడు మంది భారతీయులకు విదేశాలలో మరణశిక్ష అమలు అయ్యింది. అయితే భారతీయులకు మరణశిక్ష విధించిన దేశాలలో Malaysia, Kuwait, Qatar, Saudi Arabia, Zimbabwe, Jamaica దేశాలు ఉన్నాయి. ఎక్కువ మంది భారతీయులను ఉరితీసిన దేశం కువైట్. రెండు వేల ఇరవై ఇరవై నాలుగు మధ్య కువైట్లో ఇరవై ఐదు మంది భారతీయులను ఉరితీశారు. అయితే యుఏఈలో ఉరితీయబడిన భారతీయ ఖైదీలకు సంబంధించిన డేటా విదేశాంగ మంత్రిత్వ శాఖ వద్ద లేదని ప్రభుత్వం తెలిపింది. యుఏఈలో చాలా మంది భారతీయులను ఉరితీశారని మీడియా నివేదికలు చెబుతున్నాయి. అయితే షహజాది ఖాన్, మహమ్మద్ రినాష్, అదేవిధంగా మురళీధరన్, పెరుమట్ట వలపిల్ వంటి పేర్లు అందులో ఉన్నాయి. చూసారు ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే విదేశాలలో నలభై ఏడు మంది వరకు అయితే ఉరి తీయడం జరిగింది భారతీయులను. Thank for watching friends.